విశ్వమాదానమగ్రే వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పురస్తాత్ త్వమేవం విద్వానమృతయ భవతి నాణ్యః పంథా వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మా అవతు వక్తారో. ఓం శాంతి శాంతి శాంతిః.
నిహంతో నః క్షిప్రో రక్తవర్ణో వినాయకః ఇతి ధ్యాత్వా ఓం గం గణపత్యాసనాయ నమః. ఓం గం గణపతిమూర్తయే నమః. ఓం గం గణపతయే నమః. ఆభుద్వజాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో విఘ్నః ప్రచోదయాత్. గణానాం పతిమేవం త్వాం కవీనామపి చోత్తమౌ దేవానాం బ్రాహ్మణానాం చ జ్యేష్ఠరాజం నమామ్యహం. ఓం నమో భగవతే సకల కార్యాధిపతయే సర్వవిఘ్న నివారణాయ మహామూషకవాహనాయ సశక్తి సాయుధ సపరివారాయ ఆఘుత్వజాయ ఓం ఫట్ స్వాహ. శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గణానాం త్వా గణపతిగో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి. ధ్యానం సమర్పయామి. ఆవాహయామి. ఆసనం సమర్పయామి. నవరత్నఖచితహేమ సింహాసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణపరబ్రహ్మణే నమో నమః. ప్రాణానాయమ్యా తిష్టంతు భూతపిశాచాः ఏతే భూమిభారకాः ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూః ఓం భువః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం యజమానస్యోపాత్త సమస్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణాగోదావర్యోర్మధ్యప్రదేశే శ్రీ దత్తస్వామి సన్నిధౌ సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యవహారికచాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే గ్రీష్మ ఋతౌ జ్యేష్ఠమాసే కృష్ణపక్షే చతుర్థ్యా
అది ఉద్ధార
నమస్కారం అమ్మా.
సంపూర్ణదావ్యాతి సద్యో వందే రమచ్యుతం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిపాయ పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనేన మోదక సహిత క్షిప్రగణపతి దేవతా సంపూర్ణ ఏతత్వం క్షిప్రగణపతి దేవతార్పణమస్తు.
అసలు యజమానవాస్య సంకల్పిత సర్వకార్య దిగ్విజయ సిద్ధి.
నమస్కారాన్ సమర్పయామి.
సర్వదా దిగ్గిరస్తు.
క్షిప్రోణాయ దేవతా కటాక్ష ఏకదైవ బ్రాహ్మణాయ స్తేజో సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం మహారాజ్యం ఆధిపత్యం సంతతిరస్తు.
ఏకధైవ యజమాన ఆయుస్తేజో దధాతి.
సమస్త సన్మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు. నిత్యమంగళాని భవంతు. మంగళం కోసలే.
బాబు కనపడుతున్నాడు కానీ నిన్ను చూసి చాలా ఏళ్ళు అయిపోయింది. ఇందాక ఎవరో లేడీ అని మొహం ఇంక చూడకుండా చాలాసేపు నాతో పాటు ఉన్నారు కానీ నేను చూడలేదు, ఇప్పుడు చూశాను.
ఓం కృష్ణావతే ప్రసోవతే పరణేన బలావత అశ్వాయ సచత్వరేర్వేర్పావయిష్ణవः
ప్రసోవతే ఫలనేవ ఫలావుదా అశ్వాయ వసచత్వరే ఓం రాజాధిరాజాయ ప్రసయ్యసాయ
సాహే వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యో కామేశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వై కరోతి బ్రాహ్మణః బ్రాహ్మణస్తంతం బ్రాహ్మణో బ్రాహ్మణ
ఓకే అన్న, మీరేగా ఇటు చూడు అన్న, అన్న అన్న నేను పంపిస్తాను, ఇటు చూడు అన్న, అన్న ఇటు చూడు, నేను పంపిస్తాను. ఓకే అన్న.
ముహూర్త శుభ.
ఇంకా కొన్ని నెలకి నెలలకు ముందు నేను ఈ దత్తాశ్రమంకి వచ్చినప్పుడు శంకర్ గారు ఉన్న వినాయక స్వామికి ఉండ్రాళ్ళు అర్పిస్తామని మొక్కున్నారు. ఆ మొక్కులో భాగంగా ఇవాళ ఇక్కడికి వచ్చి అందరినీ పెద్దల్ని అందరినీ కలుస్తూ సంతోషంగా ఉంది. చాలా సేవాభావంతో చాలా చక్కగా ఈ ఆశ్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. ఆ నిర్వాహకులు అందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా వాళ్ళు వాళ్ళ టైము అలాగే ఆర్థికంగా అన్నీ చేసి ఇది ఒక పవిత్రంగా ఉండే విధంగా చేస్తున్నారు. అన్నీ ఉన్నాయి. ఇవాళ దేశంలోనూ రాష్ట్రంలోనూ అన్ని వ్యవస్థలు అన్ని వ్యవ మన పూర్వం నుంచి మన పూర్వీకుల నుంచి ఉన్న అన్నీ చక్కగా నడవాలి. ఏ దేవాలయాల్లో వాళ్ళు పూజలు చేసుకోవాలి, అలాగే మసీదుల్లో వాళ్ళు పూజలు చేసుకోవాలి, చర్చిల్లో వాళ్ళు చేసుకోవాలి. ఎవరి వాళ్ళు ఎవరి నమ్మకాన్ని వాళ్ళు నమ్మకం బట్టి వాళ్ళు చేసుకుంటారు. చక్కగా జరగాలి. చాలా చాలా చక్కగా చేస్తున్నారు. తప్పకుండా ఇవాళ మనం ప్రతి వాళ్ళు మనం మనం శాస్త్రం కాదు, మనం చేసిన ఈ పనులు ఈ రాష్ట్రం శాస్త్రం. అది ఎవరికాళ్ళు మన తల్లిదండ్రులు మనకు ఎలా ఇచ్చారో, వాళ్ళ తాత ముత్తాతలు వాళ్ళకి ఎలా ఇచ్చారో అలా సమాజం పెరుగుకుంటా వచ్చింది. అలాగే అన్నీ పెంచుకుంటూ వెళ్ళాలి. దాంట్లో అందరూ ఎవరి వ్యాపారాలు ఎవరి ఉద్యోగాలు ఎవరి వ్యాపకాలు వాళ్ళు చేసుకున్నా ఎంతో కొంత సమాజ సేవ ఎంతో కొంత దైవచింతన ఉండాలి. చాలా బాగా చేస్తున్నారు. తప్పకుండా వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా నేను దానికి పూర్తిగా సహకారంగా ఉంటాను. ఇక్కడే నాకు సంతోషం ఏంటంటే ఎవరి నమ్మకాలు వాళ్ళే. జమీలు శ్రీరాముడి మీద ఒక పాట పాడాడు. శ్రీరాముడి మీద ఎంత అద్భుతంగా పాడాడంటే రేపు రాబోయే రోజుల్లో జమీల్ నేను పాడతాం, శంకరబాబు లేకపోతే దీక్షితులు గారు పాడతాం కాదు, జమీలు పాడతాం విశేషం. అందరూ ఆ ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో అందరూ ఉండాలి. చాలా అందరూ మనం ఆఖరికి నేను చేసేది ఒకటే, నేను బాగా చేస్తున్నాను నేను అనుకుంటే బాగోలేదు, మీరు అనుకుంటే బాగాలేదు, మనం బాగా చేస్తున్నాను ప్రజలు అనుకోవాలి. ప్రజలు అనుకుని బాగా చేస్తున్నాను అనుకుని, ఎందుకంటే ఇది అల్టిమేట్గా నిర్ణయం తీసుకునేది వాళ్ళు కాబట్టి వాళ్ళు బాగా చేస్తున్నాను అనుకోవాలి. మనందరం కలిసి ఈ సమాజానికి మనం చేయగలిగిన మనం మంచి చేద్దామని చెప్తూ మీ అందరికీ సెలవు తీసుకుంటాం.